Hi అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను శనగలతో ఒక స్పెషల్ రెసిపీని చూపించబోతున్నాను. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇక్కడ నేను స్క్రీన్ రికార్డులో చూపిస్తున్నట్టు సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే బెల్ ఐకాన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే ఆల్ అని వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్స్గా మీకు వస్తూ ఉంటాయి. ఇంకా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. శనగలతో ఎప్పుడు ఒకేలా చేసుకోకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. శనగలు ఆరోగ్యానికి చాలా మంచివి. ఇందులో ఉన్న proteins, fibres, vitamins, minerals heart పేషెంట్స్కైనా, diabetic పేషెంట్స్కైనా, చిన్న పిల్లలకైనా, డైట్ చేసే వాళ్ళకైనా చాలా మంచివి. మరి ఇంత ఆరోగ్యకరమైన శనగల రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. ఈ శనగల మసాలా చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక గ్లాస్ శనగల్ని తీసుకున్నాను. ఇందులో వాటర్ పోసుకొని ఈ శనగలు కనీసం ఆరేడు గంటలైనా నానాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలి అనుకుంటే నైట్ నానబెట్టుకోండి, లేకపోతే ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే నైట్ మొత్తం నానబెట్టాను. నైట్ మొత్తం నానబెట్టుకున్న ఈ శనగల్ని మార్నింగ్ లెగవగానే శుభ్రంగా వాష్ చేసుకొని నీరు మొత్తం వంపేసి ఇలా కుక్కర్లో వేసుకొని ఇవన్నీ మునిగేలాగా వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. నాలుగు విజిల్స్ వచ్చి ఇలా ప్రెషర్ మొత్తం పోగానే ఇప్పుడు వీటిని స్టెయినర్లో వేసుకొని వాటర్ మొత్తం వంపుకుందాం. శనగలు చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. ఇంకా వీటిని పక్కన పెట్టుకోండి. మసాలా చేసుకోవడానికి ముందుగా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడెక్కగానే అందులో హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోండి. ఆవాలు చిటపటలాడగానే అందులో పొడవుగా సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా నలుపుకుంటూ వేసుకోండి. పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోతుంది, మీడియం సైజ్ అయితే రెండు తీసుకోండి. ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే అందులో ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే మంచి అరోమాతో చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే అందులో ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఇవి వేగగానే ఇందులో నాలుగు పచ్చిమిర్చి చీలికలు, రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని బాగా వేయించుకోండి. ఇవన్నీ వేగగానే ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు. శనగల్లో ఇంతకుముందు మనం ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇందులో ఉప్పు వేసుకునేటప్పుడు చూసి వేసుకోండి. Half teaspoon garam masala, half teaspoon ధనియాల పొడి కూడా వేసుకొని మసాలా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇంతకుముందు వడగట్టుకున్న శనగల్ని కూడా ఇందులో వేసుకొని శనగలకి మసాలా మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు శనగల్ని ఉడకనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే శనగలకి మసాలా బాగా పట్టుంటుంది. ఇప్పుడు శనగల్ని మళ్ళీ ఒకసారి గరిటెతో మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకొని చివర్లో కొంచెం కొత్తిమీర తరుగు కాడలతో సహా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, వేడి వేడి శనగల మసాలా రెడీ. దీన్ని ఇంకా సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇది బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చు, లేకపోతే స్నాక్స్గా అయినా తీసుకోవచ్చు. మరి నేను చూపించిన ఈ హెల్దీ అండ్ టేస్టీ శనగల రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. మీ సపోర్ట్ ఉంటేనే ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో ఎన్నో చేయగలను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks అండి. ఇలానే నన్ను ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching my videos.